నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, Gummanur Jayaram పార్టీలోకి వస్తున్నాడు, సీటు కూడా ఆయనంతటిగా ఆయన అనౌన్స్ చేసుకున్నాడు అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. అసలు లోకేష్ రెడ్ బుక్లో ఉన్నటువంటి మొదటి పేరే గుమ్మనూరు జయరాంది, ఆయన పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదని ఒక ఆరోపణ. అచ్చెన్నాయుడు జైలుకి వెళ్ళడానికి కారణమే గుమ్మనూరు జయరాం. ఆ రోజు ఆయన పడ్డ బాధలు కానివ్వండి, పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఉంటే శ్రీకాకుళం నుంచి ఈ చివరి వరకు తీసుకొచ్చిన విధానం కానివ్వండి, మళ్ళీ హాస్పిటల్ పాలవటం, కరోనా అంటుకోవటం, ఇవన్నీ చూసాం కదా. మరి ఇన్నిటికి మూల సూత్రధారి అయినటువంటి వ్యక్తిని ఈరోజు అక్కడ ఏదో సమస్య వచ్చిందని చెప్పేసి మీరు ఎలా తీసుకుంటారు, సీట్ ఇస్తారు, అతని చేత ఎలా అనౌన్స్ చేస్తారని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. మీరేమంటారు అసలు ఈ శైలి పట్ల, వైఖరి పట్ల?
ఒక రకంగా రాయలసీమ రాజకీయాల్లో కొంచెం తెలుగుదేశం శ్రేణులకి ఒక కుదుపులానే ఉంది ఈ వార్త. నాతో కూడా చాలామంది మాట్లాడుతున్నారు, వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్నటి వరకు ఇతనితోటే వాళ్ళకి సంఘర్షణ, ఇతని వేధింపులకి వీళ్ళ శ్రేణుల దౌర్జన్యాలకి గురయ్యి మానసిక వేదన అనుభవించి వీళ్ళు చేసిన దౌర్జన్యాలు మామూలు కాదు.
అవును,
వాస్తవంగా ఇతని పదవీ బాధ్యతలు చేపట్టిన నేపథ్యం కూడా ఒకసారి పరిశీలన చూసుకుంటే, కార్మిక శాఖ మంత్రిగా ఇతను పదవీ బాధ్యతలు చేపట్టింది, కార్మిక శాఖ మంత్రిగా ఇతను పదవీ బాధ్యతలు చేపట్టింది.
ఎస్,
ఆ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిగా ఒక బెంచ్ కారు తీసుకున్నాడు అని చెప్పని ఒక ఆరోపణ రావడం జరిగింది. ఆ తర్వాత
తెలుగుదేశం పార్టీ కూడా బెంజి మంత్రి బెంజి మంత్రి అనేది కదా.
నేనే చాలా వీడియోలో దాన్ని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడాను నేను. తర్వాత రోజుల్లో వాళ్ళ సొంత గ్రామంలో వీళ్ళ సోదరుడు ద్వారా పేకాట శిబిరాన్ని నిర్వహిస్తున్నారు, దాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నం చేసిన పోలీసుల్ని స్వయాన వీళ్ళ సోదరుడు ఆధ్వర్యంలోనే దాడి చేసి కొట్టారు పోలీసుల్ని అని చెప్పని చాలా విస్తృతంగా రాష్ట్రం మొత్తం వార్త చలామణి అయింది. ఆ మధ్యకాలంలో వాళ్ళ నియోజకవర్గ పరిధిలోనే ఒక కంపెనీకి సంబంధించిన భూములు వీళ్ళ కుటుంబం పేరిట వందల ఎకరాలు బదలాయింపు చేసుకున్నారు అని చెప్పని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు రావడం జరిగింది. ఇట్లా రకరకాల ఆరోపణలు, అవినీతికి పాల్పడిన, భూ ఆక్రమణకు పాల్పడిన ఆరోపణలు చాలా సందర్భాల్లో చూస్తాం వచ్చాం మనం. అదే సందర్భంలో మంత్రి గుమ్మనూరు జయరాం కానీ వాళ్ళ సోదరులు కానీ వాళ్ళ ఎఫెన్సివ్ నేచరు, ఆ దుందుడుకు స్వభావం, అన్నిటికన్నా ముఖ్యంగా ఇందాక మీరు చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ నేటి రాష్ట్ర శాఖ అధ్యక్షుడు, ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్న అచ్చెన్నాయుడు గారు, ఎర్రమనాయుడు గారి సోదరుడు, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం నుంచి తెలుగుదేశం పార్టీ తోటి దశాబ్దాల అనుబంధం ఉన్న కుటుంబానికి సంబంధించిన అచ్చెన్నాయుడు గారు గతంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్న రోజు ఈఎస్ఐ మందుల కొనుగోలు కుంభకోణానికి పాల్పడ్డారు అని చెప్పని ఒక తప్పుడు కేసు నమోదు చేయించి కక్షపూరితంగా ఆయన పైల్స్ ఆపరేషన్ చేయించుకొని ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ చేసి వేధింపులకు గురి చేసిన తీరు, దాదాపుగా రెండు నెలల పైగా ఆయన్ని పోలీసు కస్టడీలో జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచుకున్న తీరు, ముఖ్యంగా ఆయనకి కరోనా సోకి ఆసుపత్రి పాలయ్యి చివరికి బెయిల్ తీసుకొని రావటం భయ జరిగింది అది. కానీ అంతిమంగా ఏమి నిగ్గు తేల్చారు?
ఉమ్.
ఆయన ఏదైనా అవినీతికి పాల్పడ్డ ఆధారాలు కానీ వాళ్ళు ఆరోపించిన ఆరోపణలకి బలం చేకూర్చే ఆధారాలు ఇప్పుడు దాకా సబ్మిట్ చేయగలిగారా?
ఉమ్.
ఆయనకు ఆర్థిక ప్రయోజనం చేకూరిన ఆధారాలు ఇప్పటికి సమీకరించగలిగారా? ఆయనకి ఒక్క రూపాయి ఆర్థిక ప్రయోజనం చేకూరిన ఆధారాలు వాళ్ళ దగ్గర లేవు. లేకున్నా సరే తెలుగుదేశం పార్టీ తరఫున బలమైన వాడిని వినిపిస్తున్నాడు కాబట్టి ఆయన అటువంటి వేధింపులకు గురి చేశారు. ఇవాళ ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుండొచ్చు, అమలు చేసింది ఈ మంత్రులే. ఇటువంటి గుమ్మనూరు జయరాంని ఈరోజు గుంతకల్లు నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించబోతున్నారన్న వార్త ఒక రకంగా గుంతకల్లు నియోజకవర్గ పరిధిలో ఉన్న తెలుగుదేశం శ్రేణులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ జితేంద్ర గౌడ్ గారు ఉన్నారు, ఆయన బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడే, చాలా హుందాయన రాజకీయాలకి ఆయన పేరు అని చెప్పని ఆ నియోజకవర్గంలోనే చాలా ఆదరాభిమానాలు కలిగి ఉన్నారు ఆయన. వైసీపీ పార్టీ నుంచి వెంకటరామరెడ్డి గారిని అక్కడ పోటీ చేయించాలి అన్నా కూడా జితేంద్ర గౌడ్ గారి మీద ప్రస్తుతం పరిస్థితుల్లో కష్టతరంగా మారుతుంది అని చెప్పని వైసీపీ పార్టీ కూడా జితేంద్ర గౌడ్ గారికి కనుక అభ్యంతరం ఇచ్చి అభ్యర్థిత్వం ఖరారు చేస్తే వేరే బి బలహీన వర్గాల నుంచి అభ్యర్థిత్వం ఇవ్వాలని చెప్పని ఆలోచిస్తున్నారని కూడా వార్తలు వచ్చినాయి. ఇటువంటి సందర్భంలో జితేంద్ర గౌడ్ గారిని కానీ అక్కడ వేరే ప్రత్యామ్నాయ ఏర్పాట్ల గురించి కానీ పరిగణలోకి తీసుకోకుండా, ఒకవేళ జితేంద్ర గౌడ్ గారు వయసు రీత్యా పెద్దతనం అని చెప్పని అనుకొని ఎవరన్నా యంగ్స్టర్స్తో రీప్లేస్ చేయాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీలోనే సబ్స్టిట్యూట్స్ చాలామంది ఉన్నారు అక్కడ కమిటెడ్ లాయల్గా ఉన్న కార్యకర్తలు, నాయకులు. జితేంద్ర గౌడ్ గారి కొడుకులే అక్కడ కౌన్సిలర్గా ఉన్నారంట. ఎవరినైనా వీళ్ళలో ఎవరినైనా చూజ్ చేసుకోవచ్చు కదా. ఇవాళ ఆలూరు నుంచి తీసుకొచ్చి ఇన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నా, అన్నిటికన్నా ముఖ్యంగా ఇందాక మీరు ప్రస్తావించినట్టుగానే nara lokesh పాదయాత్ర సందర్భంగా కూడా గుమ్మనూరు నియోజ గుమ్మనూరు జయరాంకు సంబంధించిన అవినీతి, అరాచకాలు, ఆక్రమణలు, దౌర్జన్యాలకు సంబంధించిన చాలా అంశాలను ప్రస్తావిస్తా రెడ్ బుక్లో మొట్టమొదటి పేరు ఇతందే ఉంది అని చెప్పని కూడా nara lokesh అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఆ ప్రస్తావించిన సందర్భంగా కూడా గుమ్మనూరు జయరాం స్పందనగా నారా లోకేష్ని కులం పేరిట దూషించడం జరిగింది, చాలా సంస్కారహీనంగా దూషించడం జరిగింది. మరి అటువంటప్పుడు జయరాం లాంటి వ్యక్తిని పార్టీలో తీసుకొని సీటు ఖరారు చేయాల్సిన అవసరము, ఆవశ్యకత తెలుగుదేశం పార్టీకి లేదు. ఇవాళ తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజలు ఆదరాభిమానాలు కనపరుస్తూ ఉన్నారు. యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు జగన్మోహన్ రెడ్డికి కట్టబెడితే జగన్మోహన్ రెడ్డి పట్ల చూపించిన నమ్మకం ఇవాళ అతను వమ్ము చేసుకున్నాడు. రాయలసీమ వంచనకు గురైంది, మళ్ళీ chandrababu నాయుడు గారి నాయకత్వంలోనే రాయలసీమ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది అని చెప్పని ఇవాళ రాయలసీమ పరిధిలో ఉన్న ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఉన్న యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలు కూడా ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేస్తున్నారు. chandrababu Naidu గారి కాన్ఫిడెంట్గా why not Pulivendula అనగలుగుతున్నారు. ఇవాళ పులివెందుల నియోజకవర్గంలో కూడా వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కానీ, ఇవాళ షర్మిలని, డాక్టర్ సునీతని జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ పట్ల ప్రదర్శిస్తున్న వివక్ష, వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తున్న ప్రచారాలు, సొంత ఇంటి ఆడబిడ్డలను కూడా కాపాడని జగన్మోహన్ రెడ్డి వైఖరి ఇది అని చెప్పని ఇవాళ రాయలసీమ ప్రజలు కూడా ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చేస్తున్నారు. ఇరిగేషన్ రంగం ఎదురైన ఈ రంగానికి ఎదురైన నిర్లక్ష్యం, పారిశ్రామికీకరణ లేకపోవటం, చేసిన వాగ్దానాలను నెరవేర్చని జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాకు వద్దు అని ఒక నిశ్చితాభిప్రాయానికి రాయలసీమ ప్రజలు వచ్చేస్తున్న దగ్గర రాయలసీమ ప్రజల్లో ఎంపిక చేసుకోవడానికి అభ్యర్థులకు కొరత లేదు. తెలుగుదేశం పార్టీ పట్ల లాయల్టీ, సమాజం పట్ల బాధ్యత, ప్రజలతోటి అంకితభావంతో ఉండి సేవానిరత ప్రదర్శించగలిగిన ఎవరిని ఎంపిక చేసుకునైనా అద్భుతమైన నాయకులుగా తీర్చిదిద్దగలిగిన చరిత్ర నేపథ్యం తెలుగుదేశం పార్టీకి ఉంది. అటువంటప్పుడు ఇవాళ Gummanur Jayaram లాంటి అవినీతి మరకలు ఉన్న నాయకుడిని వేరే పార్టీ నుంచి తీసుకొని తన పార్టీలో తన పార్టీ పట్ల లాయల్టీ ఉన్న ప్రదర్శించిన నాయకులని రీప్లేస్ చేయాల్సిన అవసరం అయితే లేదనేది అక్కడ సగటు తెలుగుదేశం శ్రేణులు వ్యక్తం చేస్తున్న భావన. ఈ విషయాన్ని chandrababu Naidu గారైనా nara lokesh అయినా సీరియస్గా పరిగణలోకి తీసుకొని శ్రేణులకు సరైన సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎన్నికలను ఎదుర్కోబోతున్న సందర్భంగా పార్టీ పట్ల అంకిత భావంతో కట్టుబడి ఉన్న నాయకులను కాపాడుకుంటాము అనే సంకేతం శ్రేణులకు ఇవ్వాల్సిన అవసరము, బాధ్యత పార్టీ నాయకత్వం మీద కూడా ఉంటుంది. పార్టీకి కట్టుబడి ఉండటం, పార్టీకి కష్టకాలు అండదండలుగా ఉండటం, నాయకుడి పట్ల ప్రేమాభిమానాలు కనపరచడం, నాయకుడి ఆదేశాలను శిరోధార్యంగా భావించడం శ్రేణులకి ఎంత అవసరమో అటువంటి శ్రేణులు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా నాయకత్వానికి అదేవిధంగా ఉంటుంది. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని అక్కడ జితేంద్ర గౌడ్ గారు కాకుంటే పార్టీకి పట్ల లాయల్టీ కలిగిన, అక్కడ ప్రజల నుంచి యాక్సెప్టెన్స్ ఉన్న, పార్టీతో మొదటి నుంచి పనిచేస్తున్న ఎవరో ఒకరికి అవకాశం కల్పించండి తప్ప ఈ జయరాం గారు లాంటి వ్యక్తుల్ని ఎంటర్టైన్ చేయటం వల్ల అది తప్పుడు సంకేతాలు పంపించినట్టే అవుద్ది. పార్టీ ఈ విషయాన్ని పునరాలోచించుకోవాలి. నలభై సంవత్సరాల సుదీర్ఘ నేపథ్యం ఉన్న తెలుగుదేశం పార్టీకి నాయకులు తయారు చేసే ఫ్యాక్టరీగా ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఎంతోమంది వివిధ పార్టీల్లో ఇవాళ అగ్రస్థాయిలో చలామణవుతున్న నాయకులు తెలుగుదేశం మూలాల నుంచి ఎదుగొచ్చిన వాళ్ళే. అటువంటి తెలుగుదేశం పార్టీలో ఏ కార్యకర్తకైనా నాయకత్వం వహించగలిగిన సామర్థ్యం ఉంది. అటువంటప్పుడు పక్క పార్టీలో ఆ పార్టీ అభ్యర్థిత్వం నిరాకరించబడిన, ఆ పార్టీలో వ్యతిరేకత మూటకట్టుకున్న, అక్కడ ప్రజల ఆదరాభిమానాలు కోల్పోయిన నాయకుడిని తమ పార్టీలోకి తీసుకొని అభ్యర్థిత్వం ఖరారు చేయటం వల్ల నిన్నటి వరకు నిన్నటి వరకు అతనితో వైరుధ్యాలు ప్రదర్శించిన శ్రేణులు, అతని వేధింపులకి, దాడులు, దౌర్జన్యాలకు గురైన శ్రేణులు ఇవాళ అతన్ని భరించాలి అన్నా కూడా చాలా కష్టతరంగా ఉంటుంది. మొట్టమొదటగా శ్రేణుల మనోభిప్రాయాలకు విలువ ఇవ్వండి, పార్టీ నాయకత్వం అభిప్రాయాలకు విలువ ఇవ్వండి, పార్టీ ప్రయారిటీ ప్రయారిటీ ఇవ్వండి తప్ప వ్యక్తులకు ప్రయారిటీ ఇవ్వద్దనేది నా వ్యక్తిగత అభిప్రాయం.